మేడం, నిన్నటి వరకు అయితే అసలు ఉచిత బస్సు పథకం మాటే లేదని చెప్పి వైసీపీ వాళ్ళు అన్నారు. ఇప్పుడేమో ఉచిత బస్సు పథకం ఈరోజు అమలైపోయింది. అసలు ఎలా ఉందంటారు?
ఎలా ఉందో తెలియట్లేదండి, కళ్ళు తెరుచుకొని చూస్తే తెలిసింది మాజీ ముఖ్యమంత్రి వారికి ఎలా జరుగుతుందో సంక్షేమ అభివృద్ధి. ఇదివరకు మా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత కోల్పోయారో జనాలు తెలుస్తుంది కాబట్టి ఆయన సరిగ్గా చూడమని చెప్పిన ఆయన ఎమ్మెల్యేలే కానీ ఎంపీలే కానీ జడ్పీసీలే కానీ ఎవరన్నా కానీ మాజీ ముఖ్యమంత్రి కళ్ళు తెరిచి చూస్తే ఇప్పుడు అభివృద్ధి అయిన సంక్షేమం ఎలా జరుగుతుందో తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం
అంటే వచ్చిన సంవత్సర కాలంలోని ఈ పథకాలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తారనే నమ్మకం ఉందంటారా అసలు?
చేశారు కదండి, ఆ నమ్మకం ఏంటి?
అదే
ఇప్పుడు తల్లికి వందనం వేశారు, అన్నదాత సుఖీభవ వేశారు, శ్రీ మహాశక్తి వేశారు, స్త్రీ శక్తి వేశారు, ఇప్పుడు పెన్షన్ పెన్షన్ కూడా వేశారు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కూడా ఇస్తున్నారు కదా, ఇంకేంటి?
అంటే మీకే మీకెన్ని పథకాలు వచ్చినాయి?
మాకు అన్నీ వస్తున్నాయండి. మా మామయ్య గారు ఎన్టీఆర్ భరోసా ఇస్తారు, మాకు మహాశక్తి వచ్చింది. మామూలుగా తల్లికి వందనం మా మరిది బాబు బాబు గారు ఉన్నారు, మా పిల్లలు పెద్దోళ్ళు, మా మరిది బాబుకి తల్లికి వందనం ముగ్గురు ఉన్నారు, ముగ్గురు పడినాయి పిల్లలకి.
అంటే గతంలో మనం చూస్తే కనుక ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఒక ఆటోల కోసం ఎంతో డబ్బులు వెచ్చించి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉండేది. ఇప్పుడు మహిళల కోసం ఫ్రీ టికెట్ తీసుకొచ్చారు కదా, అది ఎలా ఉంటుంది అంటారు?
చాలా బాగుంటుందండి. ఈ ప్రభుత్వం వచ్చినాక అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. స్త్రీలు మటుకి ముఖ్యంగా స్త్రీలకి బాగా దాని సంక్షేమ పథకాలే కానీ అభివృద్ధి కానీ బాగా జరుగుతున్నాయండి. ఇదివరకు కొంచెం గంజాయి బ్యాంచి ఈ కొంచెం ఇదిగా ఉండేది, ఇప్పుడు అది కూడా తగ్గింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు ముగ్గురు, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మోడీ గారు కానీ అంతా అభివృద్ధి చేస్తున్నారు, చూసుకుంటూ వస్తున్నారు. గంజాయి కూడా తగ్గింది యువతల్లో. యువతలు ఇంకా ఇదివరకు ఇంకా విచ్చలవిడిగా ఉండేది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మొత్తం అంతా అరికడుతున్నారు.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ముగ్గురు కలిసి అసలు ప్రజల్ని నిట్ట నిలువున ముంచారు. పథకాలు ఇస్తున్నానని చెప్తున్నారు కానీ అందరికీ అందట్లేదు అంటున్నారు.
ఎందుకు అందలేదండి? తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు చేసే ఇది వాళ్ళు చూడలేకపోతున్నారు, కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని చూడలేకపోతున్నారు. ఇప్పుడు నిన్న కాక మొన్న పులివెందుల్లో కూడా జడ్పీ మరి అభివృద్ధి కాకపోతే చేయకపోతే కనుక ఎట్లా చేస్తారు? ఆయన స్థానంలో ఆయనకే లేదు కదా, అక్కడ ఆయన పుట్టింట్లోనే ఆయన నెట్టేశారు కదా ఇప్పుడు పులివెందుల్లో జడ్పీఎస్సీ ఎన్నికల్లో.
అంటే అక్కడ కూడా రిగ్గింగ్ చేసి గెలిచారు. ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి గెలవని వాళ్ళు ఇప్పుడు ఎలా గెలిచారు అంటున్నారు.
ఏదో సరే, మరి ఇన్నాళ్ళ నుంచి ఏం చేశాడు ఆయన? మరి గెలిపించుకోపోయాడు, మరి అక్కడే మళ్ళీ కౌంటింగ్ పెట్టారుగా, మరి గెలిచారుగా. అంటే వారం లేక చూడలేక ఈ కూటమి ప్రభుత్వం చేసే పనులు చూడలేక అలా చేస్తాడు మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు.
అంటే అప్పుడేమో అప్పుడేమో ఈవీఎం స్కామ్లో గెలిచారు, ఇప్పుడేమో రిగ్గింగ్ చేసి గెలిచారు అంటున్నారు.
ఎవరు అట్లా ఏం లేదండి, అంత బాగానే ప్రజలు బాగా దెబ్బతిన్నారు గత ఐదు సంవత్సరాల్లో, తెలుసుకున్నారు. ఇది వస్తే తెలుగుదేశమే కానీ బీజేపీ కానీ జనసేన కానీ వస్తే బాగా అభివృద్ధి జరిగిద్ది మనకి, ముగ్గురు కలిశారు కాబట్టి మహాశక్తుల్లాగా జరిగిద్దని ప్రజలు నమ్మకంతో వేశారండి ఓట్లు. ఇవి స్కాన్లు ఈవీఎంలు ఏం కాదండి, ఆయన అనుకుంటాం తప్ప ఈవీఎంలు కాదు.
అంటే
ఆయన గెలిచాడేమట ఈవీఎంలతో, అదైతే జరగలేదు.
అంటే రాష్ట్ర అభివృద్ధి చేస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు మీద అందరూ నమ్మకం పెట్టుకుంటున్నారు. ఆయనకు వయసు అయిపోయింది, కృష్ణారామ అనుకుంటే మంచిదిగా అంటున్నారు.
అదే అన్నాడు కదండి మొన్న కృష్ణారామ, ఈయన రెండు అడుగులు వేసి కృష్ణారామ అనిపోతే అనండి. ఈయన వచ్చి ఏనాడు ప్రజల్లోకి వెళ్ళుకున్నాడు? కనీసం నిన్నగాక మన సూపర్ మళ్ళీ తొలి అడుగుని నాయకుల్ని, కార్యకర్తల్ని, ఎమ్మెల్యేలతో సహా ఇంటింటికి పంపిస్తున్నారు కదా. మరి ఏం వస్తుంది, ఏం రావట్లేదు, దేనికి దేనికి రావట్లేదు? ముందు రిజెక్ట్ అని ఎందుకు వస్తుంది? గ్యాస్ మహాశక్తి పడిపోతే, గ్యాస్ డబ్బులు పడిపోతే ఎందుకు రావట్లేదు ఏంటని కనుక్కుంటున్నారు ఇంటింటికి. చంద్రబాబు నాయుడు ఇంటింటికి వెళ్ళి కనుక్కోమంటున్నారు, కనుక్కున్నారు. ఎమ్మెల్యేలతో సహా ఇంటికి వస్తున్నారు. ఈయన ఎప్పుడన్నా ప్రజల్లోకి వచ్చాడండి గెలిచినాక? కనీసం ఎక్కడ ఏముందని అడిగారు ప్రజల్ని. కనీసం చంద్ర మాజీ ముఖ్యమంత్రి వారు చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి ఏనాడు వచ్చాడు అసలు? ఇప్పుడు మరి కనుక్కుంటున్నాడు ఎక్కడున్నారో ఏంటి అసలు ఎలా జరుగుతుందో, ఏంటి అభివృద్ధి ఎలా జరుగుతుందో, సంక్షేమం ఎలా జరుగుతుందని ముఖ్యమంత్రి వాళ్ళు కనుక్కుంటున్నాడు కూటమి ప్రభుత్వం.
అయితే ఈ ప్రభుత్వం ఇలాగే సంక్షేమం సంక్షేమం అభివృద్ధి చేస్తూ ఉంటే ఇంకెన్ని సంవత్సరాలు అధికారంలో ఉండే అవకాశం ఉందంటారు?
ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి అది మరి మేము ఖచ్చితంగా చెప్తాం. మాకు కూటమి ప్రభుత్వం వచ్చినాకే బాగుంది, ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. ఇలా చేసుకుంటూ వెళ్తున్నారు అభివృద్ధి అయినా సంక్షేమమైన రోడ్లైనా. ఇది గత ప్రభుత్వంలో ఎక్కడ కాలేస్తే అక్కడ పడేవాళ్ళు, ఇప్పుడు కాలు ఎక్కడేస్తే అక్కడే ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రోడ్లే కానీ ఏదన్నా కానీ చక్కగా పిల్లలు కానీ పిల్లలు కూడా కనీసం యూనిఫామ్లు, బ్యాగులు కూడా పెట్టే భోజనం కూడా చక్కగా బాగుంటుంది. ఇప్పుడు ఇదివరకు ఎలా ఉండేవి భోజనం, ఇదివరకు బాగుండే కాదు. కనీసం యూనిఫామ్లు ఇప్పుడు కూడా పిల్లల్ని అడిగినట్టుగా చెప్తారు. చిన్నపిల్లల్ని అడిగినా కానీ యూనిఫామ్ బాగుంది, ఆ యూనిఫామ్, ఈ భోజనం బాగుంది, సన్న బియ్యంతో సహా వాటిని పెట్టేస్తున్నారు లోకేష్ అన్న విద్యామంత్రులు.
అంటే నేను ఒక మేనమామ లాగా పౌష్టికాహారం పెట్టాను, వాళ్ళు ఇవన్నీ తీసి ఒక సన్నబియ్యమే పెట్టారు అంటున్నారు. జగనన్న గోరుముద్ద ఇలాంటివి తీసుకొచ్చా అంటున్నారు.
అవును, అన్నీ ఆయన ఫోటోలు ఆయన స్టిక్కర్లు తప్ప ఏమీ లేదండి ఆయన చేసింది. ఆయన మేనమామ మేనమామ అని ఆ స్టిక్కర్ మీద తినే టిక్కీ మీద కూడా చిక్కీ మీద కూడా ఆయన ఫోటో వేసుకోవాలి. బ్యాగ్ కనీసం తగిలించుకునే పిల్లల బ్యాగ్ మీద కూడా ఆయన ఫోటో వేసుకొని మేనమామ చెప్పుకుంటుంది. అలా ఎలా పెట్టాలో ఏంటి ఏం చేయాలో కూడా తెలియలే ఆయనకి. ఇప్పుడు పెట్టే దాని మీద విషం చిమ్ముతుంది తప్ప ఏమీ లేదు. కనీసం విషం చిమ్మి మూల కూర్చుని తప్ప ఇంకేం చేసేది లేదు. కనీసం ఆయన జనాలు ఈసారి ఆ పదకొండు సీట్లు కూడా వస్తాయో రావో కూడా తెలియదండి. ఇప్పుడన్నా
అంటే ఇంకో ఇంకొక ఛాన్స్ అంటే ఇంకొక ఛాన్స్ ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
ఎవరు ఎవరండి ఇంకా ఇంకొక ఛాన్స్ కూడా ఇస్తారు ఆయనకి? ఆయన అనుకుంటున్నాడు కానీ ఇంకో ఛాన్స్ కాదు, జనాల్లో కాస్త తన్నేటట్టున్నారు ముందల. జనాల్లో వస్తే తన్నేటట్టున్నారు. ఇంకొక ఛాన్స్ నిన్నే తెలిసిపోయింది కదా. ఇంకో ఛాన్స్లు ఏమి ఉండవండి, అలాంటివి ఏం చేసుకోరు. మహిళలు బాగా గట్టిగానే చూస్తున్నారు. ఇప్పుడు నిన్నగా మొన్న పెద్ద ఆయన కనీసం ఆ వయసు ఆయన కానీ తండ్రి వయసు ఉన్న ఆయనకు కూడా గౌరవం ఇవ్వట్లేదు. ఏమన్నారు నిన్న కృష్ణారామని కూర్చోాలని, ఈయన రెండు అడుగులు వెళ్ళాడు వెళ్ళి కృష్ణారామని ఈయన కూర్చుంటున్నాడు. జనాల మధ్యన వచ్చి రెండు అడుగులు వెళ్ళిపోతున్నాడు. కృష్ణారామని ఆయన అంటున్నాడు. చావు ఎప్పుడు ఉంటుందో ఎవరు పోద్దో తెలియదు. వచ్చే సావు కంటే ఈయన ముందలే కారణం చెప్తున్నాడు. ఈయన చావు వచ్చి దాన్ని చూసుకోనండి, బాబాయిని అరుగుతూ తండ్రిని చంపుతాం కాదు. ముందర ప్రతి ఒక్క మనిషిని గౌరవిస్తూ నేర్చుకోవాలి. ముందర మెయిన్ ఇంపార్టెంట్ ముఖ్యమంత్రి అయింది కాదు, మాజీ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటాం కాదు, సిగ్గుచేటుగా ఉంది ఆంధ్రాకి. ముందర ఇలా చెప్పుకుంటాం కూడా. ఎందుకంటే పెద్ద వయసు ఆయన గౌరవం ఇవ్వాలి. ఇప్పుడు నువ్వు ప- ఎట్లాంటి వాళ్ళు ఆయన ఎదుటి మనిషి ఎట్లాంటి వాళ్ళు పగోడైనా మంచోడైనా ఎదుటి గౌరవిస్తాం నేర్చుకోవాలి. ఆ గౌరవం అనేది ఆయన దగ్గర లేదు. ముందర మెయిన్ ఇంపార్టెంట్గా ఆయన రా- ఇంకా ఏం పరిపాలన చేస్తాడు చూసారు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అమ్మ నేను ఒక్కసారి చూడండి ఒక్కసారి నన్ను చూడండి అంటే ఎట్టొకటి గెలిపించారు. గెలిపించినా చూసారు, చూసినాక నువ్వు మా పనికి రావని పదకొండు సీట్లు వేశారు. తెలిసాక ఇంకా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక బాగుందండి. అభివృద్ధి అయినా పిల్లలకి సంక్షేమ పథకం, భోజనం అయినా అంతా బాగుంటుంది. ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలండి మేమైతే చెప్తున్నాము. మా.